గురుభ్యో నమః. హరి ఓం. భైరవుడి వశీకరణ ప్రయోగం, అదేవిధంగా మంత్ర ప్రయోగం గురించి ఈరోజు మీకు తెలియజేస్తాను అనమాట. ఈ యొక్క ప్రయోగానికి వచ్చేసి మీకు రెండు నిమ్మకాయలు కావాలన్నమాట. మీరు ఈ విధంగా రెండు చిన్న చిన్న బొమ్మలను తయారు చేసుకోండి. కపాలమాల అంటే దీన్ని భైరవుడికి సంబంధించిన మాట, దీన్ని కపాలమాల అంటారు. ఈ యొక్క కపాలమాల అంటే తెచ్చుకోండి, లేదనుకుంటే రుద్రాక్షమాల కానీ ఇంకా మీకు అనుకూలంగా ఉన్న మాల ఏ ఏ మాల అయినా తెచ్చుకోవచ్చు అనమాట. తెచ్చుకున్న తర్వాత మీకు ఒక ఈ విధంగా సాంబ్రాణి స్టిక్ అనేది ఒకటి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలంటే, ఈ యొక్క ప్రయోగం చేసే ముందు మీకు నేను తెలియజేసేది ఏంటంటే, వాళ్ళు మీకు తెలిసిన వ్యక్తులే ఉండాలి, మీకు పరిచయమైన వ్యక్తులే ఉండాలి. వాళ్ళకి మీకు అంతకుముందు మాట సంభాషణ కానీ, లేకపోతే వాళ్ళు మీరు కలిసిమెలిసి తిరిగి ఉన్న రోజులు కానీ, లేకపోతే మాకు పరిచయంగా ఉన్న వ్యక్తులై ఉంటేనే ఈ యొక్క వశీకరణ ప్రక్రియ అనేది పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఒక కాలభైరవుడికి సంబంధించిన వశీకరణ మంత్రం, అదేవిధంగా తంత్ర ప్రయోగం అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మనం ఎప్పుడు చేసుకోవాలి అంటే, ఈ యొక్క ప్రయోగం వచ్చి శుక్రవారం రోజున రాత్రి తొమ్మిది నుండి పన్నెండు గంటల మధ్యలో చేసుకోవాలన్నమాట. గేరు చేయకూడదు అనమాట. ఇంకా లేదు అనుకుంటే అమావాస్య రోజు చేసుకోవచ్చు, పౌర్ణమి రోజున చేసుకోవచ్చు అనమాట. ఈ మూడు రోజులు తప్ప ఇంక విడిగా చేయడానికి లేదు. అది కూడా రాత్రి పది తొమ్మిది నుండి పన్నెండు గంటల మధ్యలో చేసుకోవచ్చు. ఎక్కడ చేసుకోవాలి అంటే మీ మీరు ఇష్టం, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకపోయినా ఎక్కడైనా చేసుకోవచ్చు అనమాట. ఆ ప్రాంతంలో చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అంటే, మీకు చెప్పాను కదా, ఈ విధంగా రెండు నిమ్మకాయలను తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఈ యొక్క రెండు నిమ్మకాయల మీద మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ముందుగా ఆ యొక్క స్త్రీ పేరు అనేది రాయండి. మామూలుగా ఆ స్త్రీ పేరు రాసేసి కింద వచ్చేసి దాని ఎదురుగా ఆ యొక్క స్త్రీ గోత్రం అనేది రాయండి అన్నమాట. ఆ గోత్రం రాసి దాని కింద వచ్చేసి స్త్రీ తల్లి గారి పేరు, అదేవిధంగా తండ్రి పేరు రాయండి. ఇక్కడ తండ్రి పేరు రాసేయండి. కింద వచ్చేసి వాళ్ళ ఊరు రాయండి అన్నమాట. వాళ్ళు ఏ ఊరు అనేది రాసేసేయండి. ఈ యొక్క నిమ్మకాయ అనేది స్త్రీకి సంబంధించింది. ఇది వచ్చేసి పురుషుడు అన్నమాట. ఇక్కడ వచ్చేసి పురుషుడి పేరు, చిన్న చిన్న అక్షరాలు ఏం పర్వాలేదు, పురుషుడి పేరు రాయండి. దాని ఎదురుగా వచ్చేసి గోత్రం అనేది రాయండి. ఆ గోత్రం కింద వచ్చేసి వాళ్ళ తల్లి గారి పేరు, వాళ్ళ తండ్రి గారి పేరు రాసేసి వాళ్ళ ఊరు అనేది రాయాలన్నమాట. రాసేసి ఈ రెండు నిమ్మకాయలు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు కొద్దిగా బియ్యం అనేది తీసుకోండి అన్నమాట. బియ్యం అనేది తీసుకొని ఈ విధంగా ఈ విధంగా బియ్యం అనేది తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఈ రెండు నిమ్మకాయలు పెట్టేసి మీరు ఈ రెండు నిమ్మకాయలని స్త్రీ పే స్త్రీదేమో ఒక పక్క, పురుషుడిదేమో ఒక పక్క ఈ విధంగా పెట్టుకోండి అన్నమాట. స్త్రీది ఒక, పురుషుడిది ఒక పక్క, చెరొక పక్క పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ బొమ్మ, పురుషుడి బొమ్మ ఇవి వేరు వేరుగా ఉండాలి. స్త్రీ బొమ్మ సపరేట్గా దీనికి ఆ యొక్క స్త్రీకి సంబంధించిన ఏదైనా వస్త్రం ఉన్నా పర్వాలేదు, లేకపోతే వెంట్రుకలు ఏదైనా ఏదైనా ఆ స్త్రీకి సంబంధించిన వస్త్రం దొరికితే దీనికి వేసేసి ఈ యొక్క బొమ్మకి కట్టేసేయండి అనమాట స్త్రీ దానికి. ఒకవేళ పురుషుడు స్త్రీ చేస్తున్న పురుషుడు సంబంధించిన ఏదైనా వస్త్రానికి సంబంధించిన ఏదైనా సరే చిన్న రుమాల నుంచి కానీ లేకపోతే వస్త్రం ఏదైనా చిన్న ముక్కలు కట్ చేసి దీన్ని చుట్టుకోవచ్చు అన్నమాట.
ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్త్రీ బొమ్మ సపరేట్ గుర్తుపెట్టుకోవాలి, పురుషుడి బొమ్మ సపరేట్గా గుర్తుపెట్టుకోవాలి. మా స్త్రీకి సంబంధించిన వస్త్రాలు కానీ ఎంట్రుకలు అయిన తర్వాత దీనికి ఈ బొమ్మ పెట్టేసి కట్టేసేయండి అన్నమాట. పురుషుడికి సంబంధించిన తర్వాత దీనికి పెట్టేసి కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మీరు ఈ యొక్క నిమ్మకాయకి ఈ యొక్క నిమ్మకాయకి ఒక రంధ్రం అనేది పెట్టండి అన్నమాట. ఈ యొక్క నిమ్మకాయకి ఇక్కడ వచ్చేసి మీరు ఒక రంధ్రం పెట్టుకోండి పైన. ఇది వచ్చేసి ఏది ఏది బంది ముళ్ళు అన్నమాట ఉంటుందా లేదనుకుంటే ఏదన్నా మామూలుగా మీరు ఒక చాకుతో కానీ లేకపోతే ఏదన్నా ఒక ఇనుప మేకుతో కానీ ఈ విధంగా రంధ్రం అనేది పెట్టుకోండి. కొద్దిగా పెద్దగా ఉండే రంధ్రం పెట్టుకోండి అన్నమాట. ఈ విధంగా రంధ్రం పెట్టేసి ఈ విధంగా పెట్టండి. దీనికి కూడా వచ్చేసి సేమ్ అదే విధంగా ఒక రంధ్రం అనేది పెట్టుకొని మీరు కొద్దిగా పెద్దగా ఉండే విధంగా రంధ్రం అనేది పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా రెండు మీరు రంధ్రాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది ఇది వచ్చేసి పురుషుడిది కాబట్టి పురుషుడికి సంబంధించిన దానిలో వచ్చేసి మీరు స్త్రీకి సంబంధించిన బొమ్మ అనేది ఈ విధంగా పెట్టేసేయాలన్నమాట. పురుషుడికి సంబంధించిన దానిలో స్త్రీకి సంబంధించిన నిమ్మకాయ ఈ విధంగా పెట్టేసి ఇక్కడ పెట్టేసేయండి. అదేవిధంగా స్త్రీకి సంబంధించిన దానిలో పురుషుడికి సంబంధించిన బొమ్మ అనేది ఈ విధంగా మీరు ఈ విధంగా మీరు ఇక్కడ పెట్టేసేయండి. ఈ విధంగా ఈ విధంగా ఇచ్చి దీనికి ఈ విధంగా ఈ విధంగా తిప్పండి అన్నమాట. ఒక మూడు సార్లు ఈ విధంగా తిప్పండి. దీనికి కూడా ఈ విధంగా చెప్పండి. చెప్పేసిన తర్వాత ఇప్పుడు విధంగా రెండింటి మధ్యలో పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మీరు వశీకరణ మంత్రం అనేది మీరు చదువుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ యొక్క వశీకరణ మంత్రం వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను. ఆ యొక్క వశీకరణ మంత్రం అనేది ఈ యొక్క కాలభైరవుడి మాల కానీ దీన్ని మామూలుగా కపాలి మాల అంటారు, లేకపోతే మీకు హకీక్ మాల అంటే హకీక్ మాల తీసుకుని లేకపోతే దక్షిణ ఏ మాల అయినా పర్వాలేదు. ఈ యొక్క మాలను మీరు నూట ఎనిమిది సార్లు ఆ యొక్క మంత్రం అనేది జపం చేయాలన్నమాట. నూట ఎనిమిది సార్లు ఇక్కడే కూర్చొని నూట ఎనిమిది సార్లు మీరు ఏం చేస్తారంటే ఆ మంత్రం అనేది జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఏం చేస్తారంటే నూట ఎనిమిది సార్లు జపం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఈ రెండు నిమ్మకాయలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రెండు నిమ్మకాయలు మీరు ఈ విధంగా తీసుకోవాలి, ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మీరు ఈ విధంగా తీసుకొని ఏం చేస్తారంటే దారం తీసుకోండి. ఒక ఎర్రని దారం తీసుకొని ఈ రెండింటిని ఈ విధంగా కలిపేసి ఒక ఎర్రని దారంతో ఈ విధంగా కట్టేసేయండి అన్నమాట. ఈ విధంగా ఈ రెండింటిని ఒక ఎర్రని దారం తీసుకొని రెండింటిని ఈ విధంగా కట్టేసేయండి. ఈ విధంగా కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇందాకలా వశీకరణ మంత్రం అనేది చెప్పానమాట. ఆ మంత్రం వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను. అక్కడ ఆ మంత్రంలో ఎక్కడైతే అముఖము అని ఉన్న చోట స్త్రీ పేరు పెట్టి కానీ పురుషుడి పేరు పెట్టి కానీ చదవాలి. ఒకవేళ స్త్రీ చేస్తుంటే స్త్రీ వచ్చేసి పురుషుడి పేరు పెట్టేసి మంత్రం చదవాలి. ఒకవేళ పురుషుడు చేస్తుంటే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి స్త్రీ పేరు పెట్టేసి అక్కడ పురుషుడు ఈ యొక్క మంత్రం చదవాలన్నమాట. అయితే మీకు మంత్రం అనేది నేను చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. ఓం నమః రుద్రాయ కాలభైరవాయ అముకం వశీభూతు కురు కురు స్వాహ అన్నమాట. ఓం నమః రుద్రాయ కాలభైరవాయ అముకం వశీభూత్ కురు కురు స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పాలమాలతో మంత్రాన్ని మీరు కుదిరితే మీకు ఈ యొక్క కపాలమాలతో జపం చేసుకోండి, లేదనుకుంటే హకీకి మాలతో చేసుకోండి, లేదనుకుంటే మీరు వచ్చేసి ఏ మాలైనా పర్వాలేదు అన్నమాట. ఆ విధంగా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాంబ్రాన్ని మీరు ఈ యొక్క దీన్ని పట్టుకొని ఈ యొక్క స్టిక్ ఉంది సార్, దీని దీని చుట్టూ మీరు ఏడు సార్లు కామాక్షి దేవి యొక్క మంత్రం చదవలసి ఉంటుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం నమో కామాఖ్య దేవి ప్రసన్న హస్తు మమ కార్యసిద్ధి కురుకురు స్వాహ. నమో కామాఖ్య దేవి ప్రసన్న హస్తు కార్యసిద్ధి కురుకురు స్వాహ అనే విధంగా ఏడు సార్లు ఈ యొక్క మంత్రాన్ని చదివిన తర్వాత ఇప్పుడు మీరు ఈ యొక్క రెండు నిమ్మకాయలు తీసుకొని ఇటువంటి ఒక రాగి చెంబు అనేది పెద్ద తీసుకోండి. మీకు ఊరు చూపించడం కోసం అనేది చిన్నది తీసుకున్నాను అనమాట. ఇటువంటి రాగి చెంబు అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని పక్కన పెట్టుకోండి అనమాట. దీన్ని పక్కన పెట్టుకొని నేను వీడియో మీద నీకు ఒక వశీకరణ యంత్రం అనేది ఇస్తానమాట. ఆ యొక్క వశీకరణ యంత్రం అనేది మీరు ఒక పేపర్ మీద తయారు చేసుకోండి. ఎందుకంటే మామూలుగా అయితే వశీకరణ యంత్రాలు మనం ఉంటాయన్నమాట. అవి మీరు రాగి ప్లేట్ మీద తయారు చేసుకున్న పర్వాలేదు, లేకపోతే భుజపత్రి ఆకు మీద తయారు చేసుకున్న పర్వాలేదు, లేదనుకుంటే మీరు వచ్చేసి ఒక వైట్ పేపర్ మీద తయారు చేసుకోండి. లేకపోతే భుజపత్రి తీసుకున్న భుజపత్రి అయితే చాలా ఫాస్ట్గా జరిగింది అన్నమాట. ఆ భుజపత్రి తీసుకున్న తర్వాత భుజపత్రి ఆకు మీద నేను ఈ వీడియో మీద ఒక వశీకరణ యంత్రాన్ని మీరు చక్కగా గీసుకొని మీరు ఏం చేస్తారంటే దానికి ఇది వచ్చేసి అత్తరు అన్నమాట. ఏ అత్తరైనా పర్వాలేదు. ఇటువంటి అత్తరు తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక మంచి గంధం తీసుకోండి, సుగంధమైన గంధం అంటే కొట్లు వేస్తారు కదా, ఆ కొట్ల గంధం, దాన్ని ఒక పెల్లెట్లో వేసేసి దీన్ని దాంట్లో వేసేసి ఈ యొక్క అత్తర్ని ఆ యొక్క దాంట్లో వేసేసి ఈ యొక్క సుగంధపు యొక్క ఈ ఈ అత్తర్ని దాంట్లో వేసేసి బాగా తిప్పేసి మీరు ఏం చేస్తారు, ఆ యొక్క వశీకరణ యంత్రం మీద మీరు ఐదు బొట్లు పెట్టండి, నాలుగు మూడు నాలుగు పెట్టి మధ్యలో ఒకటి పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందుగా ఆ యొక్క దీన్ని వశీకరణ యంత్రాన్ని దీంట్లో వేసేసేయండి అనమాట. నేను వీడియో మీద చూపిస్తున్న యంత్రాన్ని దీంట్లో వేసేసేయండి. వేసిన తర్వాత అప్పుడు ఈ రెండు నిమ్మకాయలు కూడా దీంట్లో వేసేసేయాలి. అంటే ఇది చిన్నది కాబట్టి మీరు పెద్దది తీసుకోండి. మీరు ఈ విధంగా దీంట్లో వేసేసేయాలి అన్నమాట. దీంట్లో వేసేసిన తర్వాత దీని మీద మీరు ఒక నల్లని వస్త్రం అనేది ఈ విధంగా వేసేసిన పైన నల్లని వస్త్రం వేసేసి దీన్ని కట్టేసేయండి. గుడ్డ తాడుతో నల్లని వస్త్రం వేసేసి దీన్ని కట్టేసేయండి. కట్టేసిన తర్వాత దీన్ని మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఊరు బయట ఎక్కడైనా సరే ఒక రాగి చెట్టు అనేది మీకు ఉంటే, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదనుకోండి, రాగి చెట్టు కానీ ఉంటే ఆ రాగి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి మీరు ఈ ఒక అడుగులోతు గుంట తీసేసి చెట్టు కింద మాట దీన్ని కప్పెట్టేసి రావాలి. ఒకవేళ మాకు రాగి చెట్టు లేదండి, మీ ఎక్కడైనా ఏదైనా వే వేరే ప్రాంతంలో విడిగా పెట్టేసి ఆ విధంగా చేయవచ్చు అనమాట. కానీ ఎవరు చూడని ప్రాంతంలో దీన్ని తీసుకెళ్ళిపోయి ఒక అడుగు లోతు గుంట తీసేసి దాన్ని కప్పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి.
ఇది ఎప్పుడు చేయాలి? పైగా శుక్రవారం చేస్తారు. శుక్రవారం చేసేసి దీన్ని మీ ఇంట్లోనే ఉంచుతారన్నమాట. ఉంచేసి శనివారం ఉదయం పూట శనివారం ఉదయం పూట తీసుకెళ్ళిపోయి దీన్ని మీ నేను చెప్పిన ప్రకారం మీకు అనుకూలంగా ఉంటే రాగి చెట్టు కింద కప్పెట్టండి, లేదనుకుంటే ఏడైనా ఎవరు చూడని ప్రాంతంలో దీన్ని కప్పెట్టేసి వచ్చేసేయండి. మీకు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో దీని ప్రభావం అనేది ఆ యొక్క వ్యక్తి మీద చూపించడం అనేది జరిగింది అన్నమాట. మీకు దీని రిజల్ట్ వచ్చేసి పదకొండు నుండి ఇరవై ఒక రోజులు పూర్తి ప్రభావం అనేది మీకు కనపడింది. చాలా పవర్ఫుల్ గల వశీకరణ మంత్రం ఇది కాలభైరవుడికి సంబంధించింది అన్నమాట. మంత్రం వచ్చేసి వీడియో మీద ఇస్తాను, యంత్రం కూడా వీడియో మీద ఇస్తాను. అదేవిధంగా మీరు ఎవరైనా సరే ఇటువంటి ప్రయోగాలు చేయాలనుకున్నప్పుడు మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.